స్టార్టింగ్ స్టార్టింగ్ నైటీతో దర్శనం ఇచ్చాను అనుకోకండి. ఇంకా లేచి లేవగానే బ్రష్ చేసుకుని కౌగి తీసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు మీతో షేర్ చేశాను కదా, అప్పుడు వెయిట్ లాస్ అవుదాం అనుకున్నప్పుడు ఇలా ఎంప్టీ స్టమక్తో కౌగి తీసుకుంటే మంచిది అన్నారని చెప్పి అలా తీసుకుంటున్నానని. సో అప్పుడు కొన్నాళ్ళు తీసుకున్నాను, ఆపేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఫ్యూ డేస్ ఏమో కౌగి తీసుకున్నాను, తర్వాత అయితే కోకోనట్ ఆయిల్, మనకి కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది తెచ్చుకుని అది తాగుతూ ఉన్నాను. సరే చూద్దాం, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మరీ వెంటనే మనకి ఇమీడియట్గా రిజల్ట్స్ చూపించకపోయినా లాంగ్ రన్లో రిజల్ట్స్ వచ్చినా హ్యాపీనే అనమాట. సో అందుకని చెప్పి నాకు పాసిబిలిటీ ఉన్న కొన్ని థింగ్స్ని అలా ఫాలో అవుతూ ఉన్నాను. సో కౌగి అది తీసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చి ఇదైతే మునగాకు పొడి ఇంకా వాటర్ తాగుతున్నాను అనమాట. ఒక స్పూన్ కన్నా కొంచెం తక్కువేలేండి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ వేసుకుంటాను. వామ్ వాటర్ అనమాట అవి. కొంచెం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న వామ్ వాటర్లో ఈ పౌడర్ వేసుకుని దానిలో కొంచెం లెమన్ అండ్ హనీ కూడా మిక్స్ చేసుకుంటాను. ఒట్టిది కూడా తాగేయచ్చు కానీ బట్ కొంచెం పొద్దున్నే ఒకలాగా ఉంటుంది త్రోట్ ఒట్టిది తాగితే. సో అందుకని చెప్పి లెమన్ హనీ మిక్స్ చేస్తే బాగుంటుంది అనమాట. హనీ వేసుకోవచ్చు కదా అని చెప్పి మరీ ఎక్కువైతే వాడట్లేదు ఇంకెందుకని. సో కొంచెం జస్ట్ కొద్దిగా ఫ్లేవర్కి అనమాట ఇది యాడ్ చేసుకుని ఇది తాగుతాను. సో అట్లా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తాగుతాను అనమాట. అయితే మునగాకు పొడి హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలిసినవే. నేను రీసెంట్గా విన్నది ఏంటంటే ఆషాఢ మాసంలో తినవలసిన ఆకు మునగాకంట. ఎందుకంటే మనకి వర్షాల వల్ల రకరకాల ఫ్లూలు అవి వస్తూ ఉంటాయి కదా, ఈ మునగాకు చాలా రోగ చాలా రోగాలని రూపుమాపే ఔషధం అంట మనకి, మన దగ్గరికి రాకుండా. సో అందుకని చెప్పి మన డైట్లో ఈ ఆషాఢ మాసంలో మునగాకు ఎక్కువ తీసుకోవాలని చెప్పారు. అది బాగా అనిపించింది. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాని వెనకాల ఏమంటారు మన సాంప్రదాయాలతో పాటు సైంటిఫిక్గా కూడా ఉంటాయి కదా రీజన్స్. సో అట్లా నాకు అనిపించింది అనమాట, మునగాకు మనకు ఆరోగ్యానికి మంచిది, అది ఏ సీజన్లో తీసుకుంటే ఇంకా మంచిదని చెప్పి చెప్పారు. సో అట్లా ఇంకా అంత రైనీ సీజనే కాబట్టి ఇంకా నేను కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఎంత మంచిదైనా ఎక్కువగా అయితే తీసుకోకూడదండి, చాలా వేడి చేసేస్తుంది మునగాకు. సో అందుకని చెప్పి నేను డే బై డే ఒక డే లెమన్ హనీ వాటర్ తాగితే ఒక డే ఇలా మునగాకు పౌడర్తో వాటర్ అలా తాగుతూ ఉన్నాను అనమాట. సో అలా నాకు నచ్చినట్టుగా అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వాటర్ పట్టుకుని బయటకు వచ్చేసరికి రెండు జంట పక్షులు చక్కగా వెయిట్ చేస్తూ ఉన్నాయి నా కోసం. రోజు వచ్చి అక్కడ ఉంటాయి కాసేపు అట్లా, వాటిని నేను చూస్తూ ఉంటాను, అవి నన్ను చూస్తూ ఉంటాయి. అలాగా కాసేపు వాటిని చూసి ఉన్న మొక్కల్ని చూసుకుని వాటర్ తాగేశాను. ఇంకా తర్వాత అయితే ఏం క్యాప్చర్ చేయలేదులేండి. ఇదైతే ఈవినింగ్ అనమాట. మా వారు ఆఫీస్ నుంచి రావటం లేట్ అయింది. సరే ఇంకా మా పెద్ద పాపని పిక్ చేసుకుందామని వెళ్ళాను. వెళ్తే మీతో ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా, మాకు ఇక్కడ రోడ్ అది ఎక్స్టెండ్ చేస్తున్నారు, చుట్టూ ఉన్న పాపం ఈ చిన్న చిన్న వెండర్స్ వాళ్ళ షాప్స్ అవి తీసేస్తున్నారని చెప్పి ఆ రోజు రానే వచ్చేసింది. సో ఇంకా అక్కడ శంకుస్థాపన చేశారనమాట. ఆ మీటింగే అవుతూ ఉంది. ఇంకా మా అమ్మాయిని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నేనైతే ఫ్యూయల్ ఫిల్ చేయించుకుందామని వచ్చేసాను. అయితే ఫ్యూయల్ ఫిల్ చేసిన ప్రతిసారి నేను ఎయిర్ కూడా చెక్ చేయించుతాను కంపల్సరీ. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ టైర్ల విషయంలో. మనం కొంచెం నిర్లక్ష్యం వహించినా ఒక్కోసారి హైవేల మీద అక్కడ వెళ్ళినప్పుడు పంచర్ అవుతూ ఉంటాయి కదా, సో కంపల్సరీ ఎయిర్ అది కూడా చెక్ చేయించుకోవాలి. మనం ఫ్యూయల్ ఫిల్ చేసేటప్పుడు తక్కువ ఉంటే కరెక్ట్గా ఫిల్ చేస్తారనమాట. అది తక్కువ ఉందనుకోండి ఎయిర్ అది బండి కూడా మనకి బ్యాలెన్సింగ్ ఉండదు, కొంచెం అటు ఇటు ఇదైపోతున్నట్టు అనిపిస్తుంది. నాకు అది తెలిసిపోద్ది అనమాట. ఒక్కొక్కసారి నేను ఎయిర్ చెక్ చేయించకలేదా బండి తెలిసిపోద్ది, ఆ గ్రిప్ నాకు కంట్రోల్లో ఉన్నట్టు అనిపించదు. సో ఇంకా అందుకని చెప్పి కంపల్సరీ అది కూడా ఫిల్ ఎయిర్ కూడా ఫిల్ చేయించుతాను ఫ్యూయల్తో పాటు. మీరు కూడా మర్చిపోకుండా ఎయిర్ అది కూడా చెక్ చేయించుకుంటూ ఉండండి. టైర్లో బండిలో పెట్రోల్తో పాటు ఇది కూడా ఉండాలన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి మొక్కలకు వాటరింగ్ అది చేశాక ఇంకా నేను బ్లూ టీ పెట్టుకుందామని చెప్పి ఉన్న శంకుపూలు అవి కోసుకున్నాను. మల్లె మొగ్గలు చూసారా ఎంత పెద్దగా వచ్చినాయో, భలే హ్యాపీగా అనిపించింది. కొంచెం ఈ మధ్య ఇవి ఇస్తున్నాను కదా కిచెన్ వేస్ట్ అవన్నీ, సో బాగా వర్క్ అవుతున్నాయి. పువ్వులు అవి కూడా బాగా వస్తున్నాయి, మందారాలు కానీ ఇవి కానీ. ఇంకా ముందు రోజు అమావాస్య అయిపోయింది కదా, యాక్చువల్గా ఆ రోజు మార్నింగే దేవుళ్ళు అవి శుభ్రం చేద్దాం అనుకున్నాను, కానీ మందిరము అవన్నీ ఇంకా వేరే వేరే పనుల వల్ల అవ్వలేదనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ పెట్టుకున్నాను ఈ పని. యాక్చువల్గా ఫైవ్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మా వారు ఆఫీస్ నుంచి రావడం లేట్ అవడంతో మా పాపను పిక్ చేసుకోవడం వీటన్నిటి వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అన్నట్టు అయింది. అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగు. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రైడే కదా అవ్వదు, ఇంకా అందుకని చెప్పి ఎంత లేట్ అయినా సరే ఇవాళే చేసుకుందామని చెప్పి ఇంకా మొదలు పెట్టేశాను. ఫస్ట్ అయితే వెండి విగ్రహాలు ఇంకా దీపారాధన కుందులు ఇవన్నీ ఉంటాయి కదా, గంట అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని తర్వాత దేవుడి పటాలు తీసి అలా వన్ బై వన్ తీసి శుభ్రం చేసుకుంటాను అనమాట. చాలా చిన్న మందిరం అండి, ఇంకా అందులోనే కొన్ని సరిపోయే వరకు అలా కొన్ని ఫోటోలు అయితే పెట్టుకున్నాను దేవుడి అవి. చిన్న మందిరం కదా, అందుకని బాగా పొగబట్టేస్తుంది లోపల, ఎయిర్ సర్క్యులేషన్ అది ఉండదు కదా. సో అక్కడికక్కడే పొగబట్టేసి మందిరం అంతా బాగా ఇదవుతుంది, పైన రూఫ్ అంతా కూడా పొగబట్టేస్తుంది అనమాట. సో ఇంకా క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం బాగా డీప్ క్లీన్ చేసుకుంటే కొంచెం అన్న పొగ అది కొద్దిగా తగ్గుద్ది. ఆల్మోస్ట్ బాగా ఇదైపోయింది, బట్ ఇంకా నా వంతు ప్రయత్నం నేను అలా క్లీన్ చేసినప్పుడల్లా శుభ్రం చేసుకుంటూ ఉంటాను కొంచెం డీప్గా అన్నట్టు. ఇంకా పైన అమ్మవారి విగ్రహం ఉంది కదా, ఇంకా అదైతే మా పెళ్ళైన కొత్తలోది, ఇంకా అలా ఉంచేసాను అనమాట గుర్తుగా. అయితే అది కలర్ ఫేడ్ అయిపోయింది. ఇంకా వాటికి ఏంటంటే వాటర్ కలర్స్ వేసాను, అమ్మవారి చీరకు ఒక కలరు, కింద లోటస్కి ఒక కలర్ అన్నట్టు. మామూలుగా మనకి ఇవి ఉంటాయి కదా, అవి ఏమంటారు ఆయిల్ కలర్సా, అవి కాకుండా జస్ట్ వాటర్ కలర్స్ వేసాను. సో అందుకని చెప్పి అమ్మవారిని అయితే తడి క్లాత్తో అక్కడ తుడవడానికి అవ్వదు, జస్ట్ ఇంకా పొడిగుడ్డతో శుభ్రం చేసుకుంటాను అమ్మవారి విగ్రహాన్ని. ఇంకా మందిరం అంతా మాత్రం ఈ స్పాంజ్ వైప్స్ అయితే ఎంత బాగా క్లీన్ అవుతాయోనండి, చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా దాంతోనే క్లీన్ చేసుకుంటాను. కొత్తది ఒకటి తీసుకుని చక్కగా జస్ట్ వాటర్ వాషే, కొంచెం బాగా మసి ఉందనుకున్న దగ్గర కొద్దిగా రుద్ది క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది.
మందిరానికి కొంచెం లుక్ యాడ్ అవ్వాలని చెప్పి ఇవి ఈ గార్లాండ్స్ అవి వేశాను. ఇంకా వాటికి కూడా పొగ పట్టేస్తుంది. బట్ రెగ్యులర్గా వాష్ ఏం చేయనులేండి, కొంచెం ఇలా పై పైన తడిగుడ్డతో తుడిచేస్తే పోతుంది. ఇంకా బాగా మసి పట్టేసింది అనుకున్నప్పుడు సర్ఫ్ వాటర్లో అలా ముంచేసి చేస్తాను. రెగ్యులర్గా చేస్తుంటే అవి ఊడిపోతున్నాయి కొన్ని. సో అందుకని చెప్పి ఇంకా ఇలా పై పైన క్లీన్ చేసుకుంటాను. బాగా మురికి పట్టుకొని పట్టింది అనుకున్నప్పుడు సర్ఫ్ వాటర్లో పెట్టి అలా క్లీన్ చేస్తాను. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని కూడా కొంచెం అలా పొడిగా పొడి క్లాత్తో పై పైన దులిపేసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా వాటర్ కలర్స్తో వేసాను, ఆ కలర్స్ అవి ఇంకా తడి దాంతో అయితే మొత్తం పోతాయి అన్నమాట. ఇంకా అమ్మవారి విగ్రహానికి అయితే కొంచెం జ్యువెలరీ అది కూడా వేస్తాను, కొంచెం నిండుగా ఉంటుంది అలా చూడటానికని. ఇంకా నాకేంటో అలా అనిపిస్తుంది, అంటే మనం ఎలా రెడీ అవుతామో ఇంకా అమ్మవారిని కూడా అలా రెడీ చేసి అలా చూసుకోవడం నాకు ఇష్టం అనమాట. సో ఇంకా నాకు కుదిరినంత వరకు, నాకు అవైలబుల్ ఉన్నంత వరకు కొంచెం అలా రెడీ చేసుకుని పెట్టుకుంటానమాట. ఇంకా పైన చూసారు కదా, అది వేణి, వేణిని అలా పెట్టాను, నిండుగా ఉంటుంది కదా అని చెప్పి. అమ్మవారికి చుట్టూ మకర తోరణం ఉంటుంది కదా, సో అక్కడ పెట్టాను అనమాట. అలాగే గాజులు కానీ ఇంకా పువ్వులు, ఈ గార్లాండు భలే నిండుగా అనిపిస్తుంది చూడటానికి. చాలా పాత విగ్రహం అయినా కానీ వీటన్నిటి వల్ల కొంచెం ఇంకా కొత్త లుక్కు అలా కళగా అనిపిస్తుంది అనమాట. పైన అది విసినకర్ర అనమాట, మేము తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చాను. ఇంకా ఆ విసినకర్రని అలా అమ్మవారికి చుట్టూ ఒక డెకరేటివ్ పీస్ లాగా పెట్టాను. చూడటానికి అది కూడా ఒక మంచి లుక్ని యాడ్ చేస్తుంది అమ్మవారి విగ్రహానికి అయితే. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసి చక్కగా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈ దీపారాధన కుందులు అవి కొన్ని రెగ్యులర్గా వాడనివి పెద్దవి ఉంటే ఇంకా అవి కూడా అమ్మవారి ముందు అలంకరణకు అలా పెట్టాను అనమాట. మామూలుగా పెద్ద పూజలు ఉన్నప్పుడు వాడతాను, ఇంకా విడప్పుడు ఏం వాడం కదా, సో అందుకని చెప్పి ఇంకా అలా అమ్మవారి ముందు కొంచెం అలంకరణగా బాగుంటుంది కదా చూడటానికి కూడా అని చెప్పి ఇంకా అక్కడే ఉంచుతాను అవి కూడా. మన వాళ్ళైతే అంటూ ఉంటారు కొంచెం మందిరం పెద్దది తీసుకోండి చిన్నది అయిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ మాకైతే ఇంకా అసలు ప్లేస్ లేదండి. పెద్దది పెట్టినా అటు ఇటు తగులుతుంది, ఇంకా ముందుకు వస్తుంది. అదొక్కటే మాకు కొంచెం ఆ ఫీల్ అనమాట, అరే దేవుడి గది లేదు, దేవుణ్ణి పెట్టుకోవడానికి కొంచెం పెద్ద ప్లేస్ లేదు అని చెప్పి ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. ఇంకా కాకపోతే ఇంకా ఆ దేవుడికి తెలియందా చెప్పండి. సో ఇంకా ఉన్న ప్లేస్లో కొంచెం ఆయనకు అలా అక్కడ మాత్రం ఏర్పాటు చేసుకోగలిగాము. ఇంకా అమ్మవారి ముందు మనకి ఆ కలువ పువ్వు, కలువ పువ్వులో అయ్యవారు ఉన్నట్టు, అంటే కలువ పువ్వు ఏమో అమ్మవారికి సంకేతంగా అట్లా పెట్టాను, అందులోనేమో శంఖం పెట్టాను చూసారు కదా, అదేమో అయ్యవారికి సంకేతంగా అన్నట్టు. సో అట్లా అమ్మవారి ముందు ఆ చిన్న అలంకరణ ఉంటుంది పూజా మందిరంలో పైన. ఇంకా లోపల క్లీన్ చేద్దామని చెప్పి నేను లోపల ఏంటంటే మాకు లైటింగ్ అది పెట్టుకోవడానికి ఏం లేదు, అందుకని చెప్పి మనకి స్ట్రింగ్ లైట్స్ ఉంటాయి కదా దీవాళికి పెట్టుకుంటాం, అది పెడతాను ప్లాస్టర్స్ అవి వేసి. అయితే రీసెంట్ కొన్ని డేస్ నుంచి అది వెలగట్లేదు, సరే పాడైపోయిందేమో అనుకుని అది తీసేద్దాంలే కొత్తది పెడదాం అనుకుని చెప్పి అనుకున్నాను. అది నేను స్విచ్ ఆఫ్ చేయకుండా క్లీన్ చేస్తున్నాను, తడి చేయి కదా, దానిలో నుంచి దానికి ఇంకా పవర్ సప్లై అవుతూ ఉంది, అది పని చేయకపోయినా కూడా పవర్ సప్లై అవుతూ ఉంది. చిన్న షాక్ కొట్టిందనమాట.
ఇంకా అదే ఒక జలక్ తగిలింది అక్కడ అది క్లీన్ చేస్తుంటే. ఇంకా స్విచ్ ఆఫ్ చేయాలి. ఇంకా అలా అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, మనం మన పనిలో పడ్డామంటే అలా వెళ్ళిపోతాము కొన్ని బేసిక్స్ మర్చిపోయి. సో అట్లా అది స్విచ్ ఆఫ్ చేయకపోవడం వల్ల చిన్న షాక్ అయితే కొట్టింది. అది కూడా చూసారా బాగా పొగబట్టేసింది. యాక్చువల్గా సంవత్సరానికి ఒక్కసారి అది మారుస్తాను, కొత్తది పెడతాను. మొన్న దీవాళీకే పెట్టాల్సింది కానీ పెట్టలేదు. ఇప్పుడు ఆ లైటింగ్ కోసం నేను ఎన్ని షాపుల్లో అడిగానో, ఎక్కడ ఇప్పుడు లేవమ్మా ఇప్పుడు లేవు, దీవాళీకి వస్తాయి అని చెప్తున్నారు. అమ్మవారి అదే పూజా మందిరంలోకి లైటింగ్ అదే ఒకటి సెట్ చేయాలన్నమాట. సో ప్రస్తుతానికి ఎతికాను కానీ ఎక్కడ దొరకలేదు. యాక్చువల్గా ఈ క్లీన్ చేసే టైంకే ఆ లైటింగ్ కూడా సెట్ చేద్దాం అనుకుని షాపుల్లో అడిగి చూశాను కానీ దొరకలేదనమాట. సో ఇంకా లైటింగ్ ఒకటి పెండింగ్ ఉంది. ఇంకా వచ్చేవన్నీ మనకి పండగలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా. సో ఈలోగా కొంచెం యాక్చువల్గా మందిరం లోపల ఎల్లో కలర్ పెయింట్ కూడా వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఏమో వేయలా, చూద్దాం ఇంకా కమింగ్ డేస్ ఉన్నాయి కదా, ఈలోగా కుదిరితే వేయొచ్చులే అని చెప్పి ప్రస్తుతానికైతే ఇంకా నార్మల్గానే క్లీనింగ్ అది చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇలా ఈ తోరణం కూడా పెడతాను, అది కూడా బాగా పాతదైపోయిందని చెప్పి పాతది తీసేసి కూడా చాన్నాళ్ళు అయింది. సో ఇంక ఇప్పుడు కొత్తది తీసుకొచ్చాను. మెయిన్గా ఏంటంటే పైన అంతా మసి పట్టేసింది కదా, సో అది కవర్ అయినట్టు ఉంటుంది, అలాగే ఒక మంచి లుక్ కూడా వస్తుంది మందిరానికి. అందుకని చెప్పి తోరణం కూడా పెడతాను ఎప్పుడు, కొద్దిగా పచ్చగా కనిపిస్తుంది అనమాట. అలాగే మనం దీపం పెట్టుకున్నప్పుడు చూడటానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా అది కూడా తోరణం కూడా టూ వే టైప్తో ఇంకా అంటించేసుకుంటున్నాను అటు ఇటు. మీతో ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకెంత చిన్న ప్లేస్ ఉన్నా నాకు కావాల్సినట్టు అన్నీ అమర్చుకుంటాను అని చెప్పి. అందులోనే పూజా మందిరం కూడా అంతే అనమాట. చిన్నదైనా కానీ నాకు నచ్చినట్టుగా అలంకరించుకుంటాను. అలాగే నా మనసుకు నచ్చిన దేవుడి ప్రతిమలన్నీ పెట్టుకున్నాను. కొంచెం చిన్నవో పెద్దవో ఇంకా అలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. చూసారా అన్నీ పెట్టుకున్నాక ఎంత నిండుగా ఉందో. ఇంకా విగ్రహాలు అవి వెండివైతే పీతాంబరితో క్లీన్ చేసుకుంటాను. ఇంకా దేవుడి పటాలు శుభ్రంగా నీళ్లతో శుభ్రం చేసుకున్నాక గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకుంటాను. ఎంత నిండుగా ఉంటుందో అసలు, పైగా మంచి సువాసన వస్తుంది. ఆ గంధం మంచి ఫ్లేవర్ ఫ్లేవర్ అనకూడదేమో, మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది కదా అసలు. ఇంకా దేవుడివి ఇలా క్లీన్ చేసుకున్న ఒక రెండు మూడు రోజులు అయితే ఇంట్లోకి రాగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఏమో అలవాటు అయిపోతుంది, భలే అనిపిస్తుంది ఆ క్లీన్ చేసిన రెండు మూడు రోజులు మాత్రం చక్కగా నిండుగా అనిపిస్తుంది అనమాట. చూడటానికి నీట్గా కొత్తవి ఉంటాయి, అలాగే మంచి స్మెల్తో మంచి వెల్కమింగ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ రెండు గంటలు అన్నట్టు పట్టేసింది అన్నీ క్లీన్ చేసుకుని అరేంజ్ చేసి దీపం పెట్టేటప్పటికి. ఇంకెంత లేట్ అయినా సరే చెయ్యాలి అన్నట్టు కూర్చున్నాను అనమాట. ఇంక ఎనిమిది అయిపోయింది. యాక్చువల్గా ఎనిమిది గంటలకల్లా మేము డిన్నర్ చేసేస్తాము, బట్ ఇవాళ ఇంకా వంటే చేయలేదు ఎనిమిదికి. సో ఇంకా పూజ అంతా అయిపోయాక అప్పుడు వంట మొదలెట్టాను. మనకి ఫటాఫట్ అవ్వాలంటే అయితే ఎగ్ ఫ్రై లేదా పొటాటో ఫ్రై కదా, సో పొటాటో ఫ్రై అయితే చేసేసాను. అయితే మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మీరు ఇండస్ వ్యాలీవి తీసుకున్నారు కదా, వాటిల్లో పొటాటో ఫ్రై ఎలా వస్తుంది, బాగా వస్తుంది అంటుకోకుండా అని చెప్పి. అందులో అయినా కూడా బాగా వస్తుందండి. ఇదిగోండి ఆ గిన్నెలో చేస్తాను అప్పుడప్పుడు. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది, కానీ సిమ్లో పెట్టి వేయించుకుంటే దానికి కూడా చక్కగా అంటుకోకుండా పొడి పొడిగా క్రిస్పీగా వస్తుంది. కాకపోతే నేనేంటంటే ఐరన్ ప్యాన్లో చేయడానికి ఇష్టపడతాను. ఈ ఫ్రై కర్రీస్ అవి చక్కగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి, ప్లస్ ఆరోగ్యానికి కూడా మంచిది కదా ఐరన్ బాండీలో కుక్ చేసుకుని తినటం వల్ల. మనం డేలో ఒక మీల్ అన్నా అంటే ఏదో ఒకటన్నా ఐరన్ ప్యాన్లో కుక్ చేసుకుని తింటే మంచిదంట. సో అందుకని చెప్పి నేనైతే ఈ ఐరన్ ప్యాన్ అది ఎక్కువగానే వాడతాను. బట్ ఈ ఇండస్ వ్యాలీ వచ్చాక ఏంటంటే ఇంకా అప్పుడప్పుడు అది కూడా వాడుతున్నాను అనమాట. కానీ ఫ్రై కర్రీస్ ఏవైనా ఐరన్ ప్యాన్లో వచ్చినట్టుగా ఇంకా దేనిలోనూ అంత బాగా అయితే రావండి. ఇందులో అంటుకోకుండా మంచి క్రిస్పీగా బాగా వస్తాయి. ఫ్రై కర్రీస్ అవి ఐరన్ ప్యాన్లో చేసుకున్న పులుసు కూరలు అలాంటివేమో స్టీల్ వాటిలో ఇండస్ వ్యాలీ వాటిలో చేస్తూ ఉన్నాను అనమాట. సో అట్లా ఇంకా డిన్నర్కి అయితే మా వాళ్ళకేమో రైస్ వండేసాను. ఇంకా చెప్పాను కదా నేనైతే బాగా ఆకలేస్తే ఒక చపాతీ తింటున్నాను, లేదంటే ఫ్రూట్స్ ఏమన్నా తింటున్నానని చెప్పి. సో ఇంకొక చపాతీ అయితే చేసేసుకున్నాను నా కోసం. ఇంకా నేను కూడా డిన్నర్ చేసేసాక పడుకునే ముందు అయితే గ్రీన్ టీ తాగుతున్నాను. నేను తాగుతున్నానని మా అమ్మాయి కూడా అడిగితే తనకు కూడా కొంచెం పోసాను అనమాట. సో అట్లా ఇద్దరం గ్రీన్ టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంక ఇదైతే రెగ్యులర్గానే తాగుతున్నానని చెప్పొచ్చు నైట్ పడుకునేటప్పుడు. మధ్యలో ఒక టూ డేస్ మిస్ అయ్యాను, కానీ ఊటీ నుంచి తెచ్చుకున్నది ఉంది కదా, సో అదైతే చక్కగా అలా కన్జ్యూమ్ చేస్తున్నాను అనమాట పడుకునే ముందు. సో అదండి డే అయితే హెల్తీగా స్టార్ట్ చేసి హెల్తీగా ఎండ్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me, don't forget to subscribe. Bye.